అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీ మనసులో ఉండే వ్యక్తి, పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, ఏమనుకుంటున్నారు అనేది చూస్తానండి. ఇది జనరల్ రీడింగ్ అండి. ఏ జెండర్కైనా ఇది రెజోనేట్ అవుతుందన్నమాట. చూసేది మెయిల్ అయినా, ఫీమేల్ అయినా, మ్యారేజ్ అయిన వాళ్ళైనా, మ్యారేజ్ కాని వాళ్ళైనా, ఎవరైనా ఎవరి కోసమైనా చూడొచ్చు అనమాట. మీకు కనుక personal reading కావాలంటే స్క్రీన్ పై నా నెంబర్ని ఇస్తానండి, మీరు దాన్ని కాంటాక్ట్ అవ్వచ్చు. personal reading అనేది పెయిడ్ అండి. పర్సనల్ రీడింగ్లో అయితే మాత్రమే మీకు క్లారిఫికేషన్ అనేది వస్తుంది. మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారు అనేది తెలిసిద్ది అనమాట. వాళ్ళు మీ దగ్గరికి వస్తారా రారా అనేది ఒక క్లారిఫికేషన్ అనేది వస్తుంది అనమాట. ఇక్కడ మెసేజ్లు అనేవి మీకు కనెక్టివ్గా అనిపిస్తే, కనెక్ట్ అవుతున్నాయి అనిపిస్తే, మీరు క్లారిటీ కావాలి అనుకుంటే మీరు పర్సనల్ రీడింగ్లో తెలుసుకోవచ్చండి. చూద్దాము మీ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి మీ పైన అనేది. అదేవిధంగా అండి, ఇది కేవలం రిలేషన్షిప్ మాత్రమే కాదండి, మీ కెరియర్ గురించి కూడా మీరు అడిగి తెలుసుకోవచ్చు. లేదంటే మీ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం చూసి మీకు ఏదైనా క్వశ్చన్ ఉన్నట్లయితే మీ జాబ్, మీ కెరియర్ గురించి మీరు దాని గురించి కూడా అడగొచ్చు అనమాట. డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం ఆస్ట్రాలజీ పరంగా చూడడం అయితే జరుగుతుంది అనమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన నా నెంబర్ని ఇస్తాను, మీరు దానికి కాంటాక్ట్ అవ్వచ్చండి. ఏదైనా పెయిడ్ చేయాలండి, ఛార్జబుల్ అనమాట. ఏదైనా సరే అండి మీరు పెయిడ్ అనమాట. ఇవి పెయిడ్ చేస్తే మీకు ఇంట్రెస్ట్ని బట్టి అనమాట. మీ ఇంట్రెస్ట్ ఉండి మీరు తెలుసుకోవాలి అనుకుంటే మీరు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు అనమాట. ఫస్ట్ చూద్దామండి మీ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి మీ పైన అనేది. వీడియో చూసే ముందు లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అవుతాయండి. మీ ఎనర్జీస్ కనెక్ట్ అయితే మీకు సంబంధించిన మెసేజ్లు ఇందులో రావచ్చు అనమాట. Please universe angels, please connect the energies universe. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో, ఇది ఎవరి personal reading కాదండి, ఎవరి పేరుతో ఎవరి నేమ్తో ఇక్కడ తీయట్లేదు కాబట్టి ఇది personal reading కాదనమాట. మెసేజ్లు కనెక్ట్ అవుతున్నాయా లేదా అనేది మాత్రం మీరు చూసుకోండి. Please universe angels, please connect the energies universe. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజెస్ ఇవ్వాలనుకుంటున్నారు, ప్లీజ్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి universe angels. Gratitude, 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 gratitude. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజెస్ ఇవ్వాలని అనుకుంటున్నారు, యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి universe angels. Gratitude, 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 gratitude. నేను ఇక్కడ పెడతానండి కార్డ్స్, తర్వాత క్లారిఫికేషన్ తీద్దాము.
మెసేజ్లు అయితే ఈ విధంగా వచ్చాయండి. ఇక్కడ క్లారిఫికేషన్ అనేది తీస్తానండి. Please universe angels, please connect the energies universe. నేను ఇక్కడ కార్డ్స్ని షఫుల్ చేస్తున్నానండి. మీరు మీ పర్సన్ గురించి ఆలోచించండి, వాళ్ళ నేమ్ని మీ మనసులో అనుకోండి. అనుకోవడం వల్ల ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అవుతాయి అనమాట. Please universe angels, please connect the energies universe angels. Gratitude, gratitude, gratitude. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజెస్ ఇవ్వాలని అనుకుంటున్నారు, ప్లీజ్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి universe angels. Gratitude, gratitude, gratitude. Please accurate reading ఇవ్వండి universe angels. Gratitude, gratitude, gratitude. First message అండి, I wish I had treated you better అని చెప్పి చెప్తున్నారు. అంటే ఏంటంటే నేను నిన్ను బాగా చూసుకుంటే బాగుండేది అని అంటున్నారండి. వాళ్ళు మిమ్మల్ని అంటే బాగా చూసుకుంటే బాగుండేది అంటున్నారు. వాళ్ళకి తెలుసు మిమ్మల్ని సరిగ్గా చూసుకోలేదని, అదే వాళ్ళు ఇక్కడ చెప్తున్నారండి. దీనికి చూద్దాము, దీనికి మెసేజ్కి క్లారిఫికేషన్ అనేది. ప్లీజ్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి యూనివర్స్. నేను నిన్ను బాగా చూసుకుంటే బాగుండేది అని ఎందుకు అంటున్నారు, ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకు ఉంది? ప్లీజ్ యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి universe angels. Gratitude, gratitude, gratitude. నేను నిన్ను బాగా చూసుకుంటే బాగుండేది అని ఎందుకు అంటున్నారు, ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది, దీని క్లారిఫికేషన్ ఇవ్వండి. నేను నిన్ను బాగా చూసుకుంటే బాగుండేది అని ఎందుకు అంటున్నారు, ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది, దీని క్లారిఫికేషన్ ఇవ్వండి universe angels. Gratitude, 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 gratitude. Please clarification universe angels. Gratitude, gratitude, gratitude. ఇక్కడ చూడండి, వాళ్ళు ఎమోషనల్ పరంగా అండి మిమ్మల్ని సరిగ్గానే చూసుకోలేదని వాళ్ళు చెప్తున్నారు అనమాట. ఎందుకంటే అండి ఇక్కడ వాళ్ళు మిమ్మల్ని బాధ పెట్టి వాళ్ళు బాధపడుతూ వెళ్ళిపోయారు అనమాట. అటువంటి ఎనర్జీ కనిపిస్తుంది, మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోయారు. కానీ వాళ్ళు ఇప్పుడు ఆలోచిస్తున్నారు ఏంటంటే మిమ్మల్ని కాస్త బాగా చూసుకుంటే బాగుండేది అనేది ఇప్పుడు వాళ్ళు ఆలోచిస్తున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. ఇక్కడ వచ్చేసి ఏస్ ఆఫ్ పెంటికల్ అండి. ఎందుకంటే వీళ్ళు అనుకుంటున్నారనమాట మీ లైఫ్లోకి మళ్ళీ వస్తే బాగుండు కదా, నేను ఇలా చేసి ఉండకపోయి ఉంటే బాగుండు కదా అని వీళ్ళు ఫీల్ అవుతున్నారు అనమాట. అటువంటిది ఇక్కడ నాకైతే కనిపిస్తుంది అనమాట. వాళ్ళు వెళ్ళిపోయిన దాని గురించి కరెక్ట్ కాదు అన్నట్లుగా ఆలోచిస్తున్నారు అనమాట. అటువంటి మెసేజ్ అనేది ఇక్కడ చూపిస్తుంది అనమాట. లేదంటే మీరైనా మీ పర్సన్ నుంచి సపరేషన్ అయ్యి ఉండొచ్చండి. వాళ్ళు వెళ్ళిపోయిపోయినా మీరే బాధపడి కూడా మీ పర్సన్ నుంచి దూరంగా ఉండాలని నిర్ణయించుకోవచ్చు. కానీ వాళ్ళు చేసిన దానికి మాత్రం అట్లా ఉండకుండా ఉంటే బాగుండని ఇప్పుడు వాళ్ళు ఫీల్ అవుతున్నారు అనేది మాత్రం ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ మీకు ఆ మెసేజ్ మీకు కనెక్ట్ అవుతుందా, మీ పర్సన్ కనెక్ట్ అవుతుందా, మీ పర్సన్ సైడ్ నుంచి కనెక్ట్ అవుతుందా అనేది మీరు చెక్ చేసుకోండి. నెక్స్ట్ అండి, నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుందంటే you speak to me త్రూ మ్యూజిక్ అని చెప్పి చెప్తున్నారు. అంటే ఏం చెప్తున్నారంటే నువ్వు సంగీతం ద్వారా నాతో మాట్లాడతావు అని చెప్పి చెప్తున్నారు అనమాట. మీరంటే వాళ్ళతోటి సంగీతం ద్వారా మాట్లాడుతున్నారంట. సంగీతం ద్వారా మాట్లాడుతున్నారు అంటే అండి వాళ్ళకి మీకు మ్యూజిక్ అంటే బాగా ఇష్టం అయ్యి ఉండుండొచ్చు, లేదంటే మీ పర్సన్కి ఇష్టమై ఉండొచ్చు, మిమ్మల్ని ఊహించుకుంటూ ఉండొచ్చు. ఏదైనా మ్యూజిక్, సినిమా సాంగ్ వినిపించినప్పుడు మీరు గుర్తుకు రావచ్చు వీళ్ళకి, లేదంటే మీరు పాటలు ఏమైనా పాడొచ్చు, ఇలా అనమాట. వీళ్ళకి ఆ విధంగా మీరు వాళ్ళు గుర్తొస్తున్నారు అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. అటువంటి మెసేజ్ అనేది ఇక్కడ కనిపిస్తుంది. అవి వాళ్ళు తలుచుకుంటున్నారండి. మీరు మీకు సింగింగ్ వచ్చి ఉండొచ్చు, లేదంటే మీ పర్సన్కి సింగింగ్ వచ్చి ఉండొచ్చు. ఈ పాటలు ఏదో సంగీతం అనేది బాగా ఇష్టం అనేది కనిపిస్తుంది అనమాట. అది మీకా మీ పర్సన్కా అనేది మీకు క్లారిటీ అనేది వచ్చింది అనమాట. అందువల్ల వీళ్ళు ఫీల్ అవుతున్నారు అనమాట. అట్లా వాళ్ళు ఇమాజినేషన్ చేసుకున్నప్పుడు కూడా మిమ్మల్ని మీరు వాళ్ళు గుర్తొస్తున్నారు, ఏదైనా సినిమా పాట విన్నా ఏదైనా విన్నప్పుడు అన్నట్లు చెప్తున్నారు అనమాట. దీని క్లారిఫికేషన్ ఏంటి అనేది చూస్తానండి. Please universe angels, please accurate reading ఇవ్వండి యూనివర్స్. నువ్వు సంగీతం ద్వారా నాతో మాట్లాడతావు అంటున్నారండి. ప్లీజ్ దీనికి ఏంటి క్లారిఫికేషన్? నువ్వు సంగీతం ద్వారా నాతో మాట్లాడతావు అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? ప్లీజ్ యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి యూనివర్స్. నువ్వు సంగీతం ద్వారా నాతో మాట్లాడతావు అని అంటున్నారు. మ్యూజిక్ అంటే మీకు బాగా ఇష్టం అయ్యి కూడా ఉండుండొచ్చండి. మీరు ఆ మాట మీ పర్సన్తో అని ఉండొచ్చు. మీకు ఏ మెసేజ్ అనేది కనెక్ట్ అవుతుందని మీరు చూసుకోండి. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, నువ్వు సంగీతం ద్వారా నాతో మాట్లాడతావు అని అంటున్నారు. ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? ప్లీజ్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి universe angels. Gratitude, gratitude, gratitude. దీని క్లారిఫికేషన్ ఏంటి? Happy happy children, happy family కనిపిస్తుందండి. చాలా చాలా ఫ్యామిలీ ఇమాజినేషన్ అనేది మీతో చేసుకుంటున్నారు అనమాట. వాళ్ళు ఊహించుకుంటున్నారు, కలలు కంటున్నారు, డ్రీమ్స్ ఎక్కువ అనిపిస్తుంది అనమాట ఇక్కడ నాకు. అంటే మీతో ఒక ఫ్యామిలీని ఎంజాయ్మెంట్ ఊహించుకుంటూ, పిల్లల్ని ఊహించుకుంటూ, లేదంటే మీకు మ్యారేజ్ అయ్యి ఉంటే మీ మ్యారేజ్ లైఫ్లో వాళ్ళు ఒకవేళ దూరంగా ఉంటే, మీకు సెపరేషన్గా అయ్యి ఉంటే, మీరు మిమ్మల్ని ఎక్కువగా ఊహించుకుంటూ మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని అనుకుంటున్నారు. ఒక ఏదైనా సినిమా పాట గుర్తొచ్చినప్పుడు మీరే గుర్తు రావడం, మీ మ్యూజిక్ గుర్తొచ్చినప్పుడు మీరు గుర్తు రావడం అనేది వీళ్ళకి ఎక్కువ అనిపిస్తుంది అనమాట. వీళ్ళకి ఆ విధంగా చెప్తున్నారు అనమాట. ఒకవేళ మీది ఏ రిలేషన్షిప్ అయినా, అదర్ రిలేషన్షిప్ అయినా సరే అండి, మీరు మీ పర్సన్ మిమ్మల్ని ఒక ఫ్యామిలీ మెంబర్గా అనుకుంటున్నారు అనేది మాత్రం ఇక్కడ కనిపిస్తుంది అనమాట. అటువంటి మెసేజ్ చూపిస్తుంది. కానీ అండి ఎమోషనల్లీ కంట్రోల్ చేసుకుంటున్నారండి. చాలా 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 కంట్రోల్ చేసుకుంటున్నారు. ఎంత ఎమోషన్స్ ఉన్నా కానీ షట్ డౌన్గా సైలెంట్గా ఉంటున్నారు అనమాట. అలా అంటే కనిపిస్తుంది అనమాట ఇక్కడ. ఎందుకంటే చాలా చాలా కంట్రోలింగ్ నేచర్లో ఉంటున్నారు వీళ్ళు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. లోపలైతే చాలా చాలా ప్రేమ అనేది కనిపిస్తుంది, కానీ అవి మాత్రం బయటికి చెప్పరు. అటువంటిది అనమాట. చాలా కంట్రోల్గా ఉంటారు, పైకి కనిపించే విధంగా వీళ్ళు లోపల ఉండరు అనేది ఇక్కడ చూపిస్తుంది అనమాట. అటువంటి మెసేజ్ అనేది ఇక్కడ నాకు వస్తుందండి. Next, I knew exactly what I was doing అని చెప్పి చెప్తున్నారు అనమాట.
నేను ఏం చేస్తున్నానో నాకు ఖచ్చితంగా తెలుసు అంటున్నారండి. వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకి తెలుసు అంట, వాళ్ళు చెప్తున్నారు అనమాట. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకు ఉంది? ప్లీజ్ క్లారిఫికేషన్ ఇవ్వండి యూనివర్స్. నేను ఏం చేస్తున్నానో నాకు తెలుసు అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకు ఉంది? దీనికి క్లారిఫికేషన్ ఇవ్వండి universe angels. Gratitude, gratitude, gratitude. నేను ఏమి చేస్తున్నానో నాకు తెలుసు అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? దీనికి క్లారిఫికేషన్ ఇవ్వండి యూనివర్స్. వాళ్ళకేమో అన్నీ తెలుసు అంటున్నారు, మరి నేనేం చేస్తున్నానో నాకు తెలుసు అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? దీనికి క్లారిఫికేషన్ ఇవ్వండి universe angels. Wheel of fortune, change కోసం అయితే చూస్తున్నారు ఈ పర్సన్ అన్నట్లు కనిపిస్తుంది. అలా ఆ విధంగా చెప్తున్నారండి. వాళ్ళకైతే తెలుసంట వాళ్ళు ఎందుకు చేశారు, ఏం చేశారు, ఏ కారణం చేత చేశారు అనేది వాళ్ళకు ఒక క్లారిటీ ఉంది. కానీ ఏదో చేంజ్, మార్పు కోసం ఎదురు చూస్తున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. చాలా చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారండి, కష్టపడుతున్నారు అనమాట. ఆ విషయంలో వాళ్ళు ఎక్కువగా ఎఫర్ట్స్ అనేవి పెడుతున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. వాళ్ళు అది మీ విషయంలో అయినా సరే అండి, వాళ్ళు ఎక్కువ ఎఫర్ట్స్ పెడుతున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. చేంజ్, ఏదో మార్పు అనేది తీసుకురాబోతున్నారు మీ పర్సన్ అన్నట్లు కనిపిస్తుంది అనమాట. అటువంటి మెసేజ్ ఇక్కడ చూపిస్తుందండి. ఇక్కడ చేంజ్ అనేది నాకు చూపిస్తుంది. నెక్స్ట్ చూద్దాం. నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుందంటే I will wait for a sign from you అని చెప్పి చెప్తున్నారు అనమాట. నేను మీ నుండి ఒక సంకేతం కోసం వేచి ఉంటాను అంటున్నారు. మీ నుంచి ఏదైనా వస్తుందేమో అనేది వాళ్ళు ఎదురు చూస్తున్నారంట. అది కాలా, మెసేజా, ఎవరి ద్వారా అయినా కబురా, ఇవన్నీ వాళ్ళు ఆలోచిస్తున్నారనమాట. మీ నుంచి ఏదైనా వస్తుందేమో, దాన్ని బట్టి వాళ్ళు ఏదైనా ఒక స్టెప్ తీసుకోవాలి అంటే అదే అనమాట. ఎఫర్ట్స్ పెట్టాల్సి వస్తే పెట్టచ్చు, ముందుకెళ్లాల్సి వస్తే వెళ్ళొచ్చు అనే విధంగా ఆలోచిస్తున్నారు అనమాట. అటువంటి మెసేజ్ ఇక్కడ చూపిస్తుందని. దీనికి ఏంటి అనేది నేను తీస్తాను. నేను మీ నుంచి ఒక సంకేతం కోసం వేచి ఉంటాను అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? నేను మీ నుంచి ఒక సంకేతం కోసం వేచి ఉంటాను అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? ప్లీజ్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి యూనివర్స్. నేను మీ నుండి ఒక సంకేతం కోసం వేచి చూస్తున్నాను అంటున్నారు. మీ నుంచి ఏదైనా సైన్ ఎదురు వస్తుందేమో అని వాళ్ళు ఎదురు చూస్తున్నారంట. ప్లీజ్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి. నేను మీ నుంచి ఒక సంకేతం కోసం ఎదురు చూస్తున్నాను, నేను మీ నుంచి ఒక సంకేతం కోసం ఎదురు చూస్తున్నాను అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకు ఉంది? దీనికి క్లారిఫికేషన్ ఇవ్వండి universe angels. Gratitude, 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 gratitude. నేను మీ నుంచి ఒక సంకేతం కోసం ఎదురు చూస్తున్నాను అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? మళ్ళీ వచ్చిందండి, ఇది హై ప్రిస్టస్ అనేది కనిపిస్తుంది. వాళ్ళైతే వాళ్ళు చాలా కంట్రోల్గా ఉన్నారండి. మీ నుంచి ఏదైనా వస్తే వాళ్ళు ఏమైనా రెస్పాండ్ అవ్వచ్చు.
వాళ్ళైతే వాళ్ళు చాలా కంట్రోల్గా ఉన్నారండి. మీ నుంచి ఏదైనా సమాధానం వస్తే వాళ్ళు రెస్పాండ్ అవ్వచ్చేమో, అటువంటి చూపిస్తుంది అనమాట. వాళ్ళైతే చాలా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ కనిపిస్తుందండి. ఇక్కడ ఏదో హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ కనిపిస్తుంది. అది వాళ్ళు చాలా హర్ట్ అయ్యాను అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. ఏదో విషయంలో చాలా బాధపడ్డాను అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. ఇక్కడ కొంతమందికి మాత్రమే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కనిపిస్తుందండి. ఆడ కూడా వాళ్ళు అంటే బాధలో ఉండుండొచ్చు అనమాట. అటువంటి మెసేజ్ అనేది నాకు ఇక్కడ చూపిస్తుంది. ఏదో చాలా చాలా పెయిన్ అనేది ఉంది. ఆ పెయిన్ అనేది ఎలా దాని వల్లనే వీళ్ళు చాలా కంట్రోల్గా ఉంటున్నారు, బ్యాలెన్స్గా ఉంటున్నారు, ముందుకు వెళ్ళలేకపోతున్నారు ఆ బాధ వల్ల, దాని నుంచి బయటికి రాలేకపోతున్నారు అనేది కూడా ఇక్కడ కనిపిస్తుంది అనమాట. అటువంటి మెసేజ్ అనేది చూపిస్తుంది. ఇక్కడ అందరికీ థర్డ్ పార్టీ ఉండాల్సిన అవసరం లేదు. సిచ్యువేషన్ బట్టి ఎవరు థర్డ్ పార్టీ అనేది మీకు అర్థమైద్ది అనమాట. అటువంటి మెసేజ్ అండి. వీళ్ళు మాత్రం చాలా చాలా ఎమోషనల్గా కంట్రోల్లో పెట్టుకుంటున్నారు. ఎంత పెయిన్ అనుభవిస్తున్నారు, అందుకే వాళ్ళు చాలా బయట పడకుండా దాన్ని దాచేస్తున్నారు, హైడ్ చేస్తున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. అటువంటిది ఇక్కడ నాకు కనిపిస్తుందండి. నెక్స్ట్ చూద్దాం ఏంటంటే I busy myself in work to forget you అని చెప్పి చెప్తున్నారు అనమాట. అంటే అటువంటి మెసేజ్ వస్తుంది. అంటే బిజీ అంట వాళ్ళు, నేను మిమ్మల్ని అంటే వాళ్ళు మర్చిపోవడానికి, అంటే మిమ్మల్ని మర్చిపోవడానికి వాళ్ళ వర్క్లో వాళ్ళు చాలా బిజీగా ఉంటున్నారంట. అటువంటి మెసేజ్ అనేది చూపిస్తుంది. చెప్పాను కదా, ఇక్కడ నాకు కంట్రోలింగ్ అనేది కనిపిస్తుంది అనమాట. వాళ్ళు ట్రై చేస్తున్నారంటే మిమ్మల్ని మర్చిపోవడానికి కూడా వాళ్ళు ట్రై చేస్తున్నారు, కానీ చాలా కంట్రోల్గా ఉండడానికి కూడా ట్రై చేస్తున్నారు అనేది కనిపిస్తుంది అనమాట. అనిపిస్తుందండి వాళ్ళకి ఒక్కోసారి మీ లైఫ్లోకి రావాలని అనిపిస్తుంది, ఒక్కోసారి ఏదో పెయిన్గా ఫీల్ అవుతున్నారు. అంటే ఈ పర్సన్ రెడీ అనేది లేదు ప్రజెంట్ అయితే. వీళ్ళ మైండ్ రకరకాల ఆలోచనలో ఉన్నాయి అన్నట్లు కనిపిస్తుంది అనమాట. చేంజ్ వాళ్ళలో మార్పు వస్తే కానీ వాళ్ళు అండి సెల్ఫ్ కేర్ తీసుకోవాలి, చాలా సెల్ఫ్ కేర్ తీసుకొని వాళ్ళు సొంతంగా ఆలోచించగలిగి ఒక సొంత నిర్ణయానికి రాగలిగితే కానీ అది కూడా స్టేబుల్గా అండి వాళ్ళు మళ్ళీ మీ లైఫ్లోకి రాలేరు అనమాట. అంతే ప్రజెంట్ కన్ఫ్యూజన్ సిచ్యువేషన్లో ఉన్నారు వీళ్ళు అన్నట్లు కనిపిస్తుంది నాకైతే. Please universe angels, please connect the universe angels. Gratitude, gratitude, gratitude. నేను నిన్ను మర్చిపోవడానికి నా పనిలో బిజీగా ఉన్నాను అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? నేను నిన్ను మర్చిపోవడానికి నా పనిలో నేను బిజీగా ఉన్నానని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? దీని క్లారిఫికేషన్ ఇవ్వండి. డెత్ కార్డ్ అండి. డెత్ కార్డ్ అంటే అండి ఇక్కడ ఏదో ఎండింగ్ అవ్వాలా, ఏమంటే వాళ్ళ లైఫ్లో జరుగుతున్న సిచ్యువేషన్లో నెగిటివిటీ ఏదైతే ఉందో వాటన్నిటిని ఎండ్ చేసేయాలి. ఇక్కడ చేంజ్ చూపిస్తుంది కదా, వాటిని ఎండ్ చేస్తే కానీ ఈ పర్సన్ మళ్ళీ రీబర్త్ అవ్వరు అనమాట. రీబర్త్ అయితే మళ్ళీ వాళ్ళు ఆలోచించుకోగలుగుతారు, తప్పు మంచి చెడులు ఏంటి అనేది. అప్పుడు కానీ మళ్ళీ వీళ్ళు మళ్ళీ మీ లైఫ్లోకి రాగలుగుతారు అనేది ఇక్కడ నాకు చూపిస్తుంది అనమాట. ప్రజెంట్ అయితే కొంచెం మొండిగా వ్యవహరిస్తున్నారు అనేది కూడా చూపిస్తుంది అనమాట. మొండిగా ఉన్నారు, స్టబ్బాన్గా ఉన్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. వాళ్ళకి మీ వాల్యూ విలువ తెలిసినప్పుడు వీళ్ళు ఖచ్చితంగా వస్తారండి. ఆలోచనలోనే పడ్డారు వీళ్ళు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. చేంజ్ డెఫినెట్గా చూస్తారండి మీరు చేంజ్ అనేది నాకు ఇక్కడ చూపిస్తుంది అనమాట. మీ పర్సన్లో చేంజ్ మార్పు అనేది వస్తేనే, ఆ మార్పు అనేది మీ పర్సన్లో రాగలిగితేనే వీళ్ళు మళ్ళీ ప్రిపేర్గా ఉండరనమాట. ఒక న్యూ బిగినింగ్ చేయడానికి మీతోటి సిద్ధంగా ఉండరనమాట. అటువంటి మెసేజ్ కనిపిస్తుంది. వీళ్ళకి చాలా మొండివారు అనేది మాత్రం ఇక్కడ తెలుస్తుంది అనమాట. చాలా రెస్పాన్సిబిలిటీ గల పర్సన్ అనేది నాకు ఇక్కడ చూపిస్తుందండి. లోపల అట్లా అని చెప్పి వీళ్ళు ఇంత మొండి వాళ్ళు, అసలు వీళ్ళకి ప్రేమ ఉందా లేదా అంటే డెఫినెట్గా ఉండిద్దండి. కాకపోతే వీళ్ళు బయటకు అట్లా అలాంటి ఏమి చూపించారనమాట. మీకు అనిపించవచ్చు అసలు వీళ్ళు మనల్ని ఇష్టపడుతున్నారా లేదా అనేది కూడా మీకు అర్థం కాక సిచ్యువేషన్ కూడా ఉండుండొచ్చు అనమాట. మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేస్తూ వాళ్ళు కన్ఫ్యూజ్గా, స్టబ్బాన్గా, మొండిగా, స్టక్ ఎనర్జీలో ఉండిపోతున్నారు అనమాట. అటువంటి మెసేజ్లు ఇక్కడ చూపిస్తున్నాయి అనమాట. నెక్స్ట్ చూద్దాం. నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుందంటే I could not let you get close to me అని చెప్పి చెప్తున్నారు అనమాట. నేను నిన్ను నా దగ్గరికి రానివ్వలేకపోయాను అంటున్నారండి. వాళ్ళే అంటున్నారండి. మీరు ఎంత ట్రై చేసినా వాళ్ళంటే మిమ్మల్ని వాళ్ళ దగ్గరికి రానిలేకపోయారంట. అటువంటి మెసేజ్ అనేది చెప్తున్నారండి. వీళ్ళకి అన్నీ తెలుసు అండి. అన్నీ తెలుసు కాబట్టి ఈ విధంగా ఆలోచనలు అనేవి చేస్తున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. వీళ్ళకి ఏం తెలియని వాళ్ళు, ఇన్మెచ్యూర్ మెంటాలిటీ మైండ్ అయితే కాదండి, చాలా మెచ్యూర్డ్ మెంటాలిటీ మైండ్ ఉన్న పర్సన్ అనే విధంగా కనిపిస్తుంది మీ person. Please universe angels, age గురించి చెప్పట్లేదండి, నేను మైండ్ గురించి చెప్తున్నాను అనమాట. ప్లీజ్ యూనివర్స్, ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? నేను నిన్ను నా దగ్గరికి రానివ్వలేకపోయాను అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? నేను నిన్ను నా దగ్గరికి రానివ్వలేకపోయాను అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? దీని క్లారిఫికేషన్ ఇవ్వండి యూనివర్స్. నేను నిన్ను నా దగ్గరికి రానివ్వలేకపోయాను అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? దీని క్లారిఫికేషన్ ఇవ్వండి. నేను నిన్ను నా దగ్గరికి రానివ్వలేకపోయాను అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? ప్లీజ్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి యూనివర్స్. ఇక్కడ చూడండి, వాళ్ళు ఈ రానివ్వలేకపోవడానికి కారణం మనకు కనిపిస్తుంది అనమాట. అంటే ఏంటంటే కొన్ని ఏవో అప్ అండ్ డౌన్స్ కనిపిస్తున్నాయి అనమాట. అంటే రిలేషన్లో, మీ రిలేషన్లో అనేది ఒకరినొకరు సరిగ్గా అర్థం చేసుకోకపోవడం వల్ల కూడా మీ ఇద్దరి మధ్య సెపరేషన్ అనేది జరిగిందనమాట. వీళ్ళు ఫ్యామిలీ లైఫ్లో బిజీగా ఉండడం మూలానో, ఫ్యామిలీతో ఎక్కువగా స్పెండ్ చేయడం మూలానో, మిమ్మల్ని పట్టించుకోకపోవడం వలన కూడా ఇలాగ జరుగుండొచ్చు అనమాట. కొన్ని కొన్ని సిచ్యువేషన్లు కనిపిస్తున్నాయండి వీళ్ళు. అందుకే ఈ అప్ అండ్ డౌన్స్ ఉండడం కారణంగా కొన్ని సిచ్యువేషన్ల వల్ల కూడా వీళ్ళు మీ దగ్గరికి రాలేకపోయారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. అటువంటి మెసేజ్ కనిపిస్తుంది అనమాట. వాళ్ళు రాలేకపోయారు, మిమ్మల్ని కూడా వాళ్ళ లైఫ్లో దగ్గరికి రానివ్వలేకపోయారు అనమాట. కొన్ని పరిస్థితులకు చూపిస్తుంది అనమాట అటువంటి మెసేజ్ అండి. అయితే అండి వాటిని దాటుకొని మేము ముందుకు ఎలా రావాలి అనేది వాళ్ళు ఆలోచిస్తున్నారు అనమాట. వాళ్ళు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో అయితే వాటిని దాటుకొని మేము ముందుకు రావాలనే విధంగా నాకైతే చూపిస్తుంది అనమాట. అటువంటి మెసేజ్ ఇక్కడ వస్తుంది అనమాట. ఒక స్ట్రాంగ్ నిర్ణయం అనేది వీళ్ళు తీసుకుంటారండి త్వరలో. అటువంటి మెసేజ్ చూపిస్తుంది. ఏదైనా సరే ఒక న్యూ బిగినింగ్ తీసుకుంటారు, ఎందుకంటే వీళ్ళకి అర్థం అయ్యింది.
వీళ్ళు అంటే హీల్ అవ్వారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. ఇక్కడ మార్పే కనిపిస్తుంది అనమాట. రీబర్త్ అంటే మళ్ళీ చేంజ్, పునః జన్మలాగా వీళ్ళు మళ్ళీ వీళ్ళలో ఒక మార్పు అనేది, చేంజ్ అనేది మీరు చూడగలుగుతారండి ఖచ్చితంగా మీ పర్సన్లో. డెఫినెట్గా స్ట్రాంగ్గా అయితే మీ పర్సన్ మీసారి మీ దగ్గరికి వస్తారన్నట్లు కనిపిస్తుంది. నాకైతే అటువంటి మెసేజే చూపిస్తుంది అనమాట. డెసిషన్ అనేది స్ట్రాంగ్గానే వీళ్ళు తీసుకుంటారు, ఒక యాక్షన్ అనేది తీసుకుంటారు, చాలా ఫ్యాషనేట్తో ఉన్నారు మీ పైన అనేది నాకు ఇక్కడ చూపిస్తుంది అనమాట. అటువంటి మెసేజ్ వస్తుందండి. ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck ఏం వస్తుంది అంటే you came closer than anyone అని చెప్పి చెప్తున్నారు అనమాట. అంటే ఏం చెప్తున్నారంటే నువ్వు ఎవరికైనా దగ్గరగా వచ్చావు నాకు అన్నట్టుగా చెప్తున్నారండి. మీరు ఎవరికన్నా నువ్వు మీరు వాళ్ళకి దగ్గర అయ్యారు అన్నట్లుగా వాళ్ళు మిమ్మల్ని అడుగుతున్నారు, క్వశ్చన్ చేస్తున్నారు అనమాట. దానికి ఆన్సర్ అనేది మీరే చెప్పాలి. ఇక్కడ వస్తున్న మెసేజ్ అయితే ఈ విధంగా ఉందండి. ఇదండి ఈ రీడింగు. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.